Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ప్రముఖ దినపత్రికల్లో వచ్చిన విద్యా ఉద్యోగ వార్తలను ఒకసారి చూద్దాం. త్వరలో గ్రూప్ వన్ ప్రకటన, గతంలో నిర్వహించిన పరీక్షల రద్దు, వయోపరిమితి సడలింపు ఇచ్చి అందరికీ అవకాశం కల్పిస్తాం. పక్షం రోజుల్లో పదివేలు పక్షం రోజుల్లో పదిహేను వేల పోస్టుల భర్తీ సీఎం రేవంత్ రెడ్డి. ప్రశ్నాపత్రాలు లీక్ అయినందున గతంలో నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అరవై ఖాళీలను అదనంగా చేర్చి త్వరలో కొత్త నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించినట్టు చెప్పారు. వయోపరిమితి సడలించి అందరికీ అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. నియామక బోర్డుల ద్వారా అన్ని శాఖల్లో ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేయడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం పరీక్షలు నిర్వహించి నియామక పరీక్షలు నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. సింగరేణి సంస్థలో కారుణ్య నియామకాలకు ఎంపికైన నాలుగు వందల నలభై ఒకటి మందికి బుధవారం నక్లెస్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నియామక పత్రాలను అందజేశారు. ఇక మరొక న్యూస్ చూస్తే గురుకుల ఫలితాలు వెల్లడి, వన్ is to two నిష్పత్తి ప్రకారం మెరిట్ జాబితా విడుదల అంటూ మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు స్పష్టతనిచ్చిన ప్రభుత్వం, ఆదేశాలు జారీ చేసిన సిఎస్, ఫలితాల వెల్లడికి tspsc సహా వివిధ బోర్డుల కసరత్తు. త్వరలో గ్రూప్ వన్. రాష్ట్రంలోని ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు సంపూర్ణమైన విశ్వాసం కల్పించడానికే ఇలాంటి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తామన్నారు. మరో పక్షం రోజుల్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం తెలిపారు. ఇక సింగరేణి ఖాళీల్లో ఎనభై శాతం ఆ ప్రాంతం వారికే ఉద్యోగాలు. సంస్థలో ఏర్పడే ఖాళీల్లో ఎనభై శాతం సింగరేణి ప్రాంతం వారికి ఇవ్వాలని నిర్ణయించాం. ఖాళీల భర్తీకి అవసరమైన చర్యలు తీసుకున్నాం. సంస్థ పరిధిలోని ఉద్యోగాల భర్తీలో వయోపరిమితిని సడలించాలని సింగరేణి ఎండీకి సీఎండీకి సూచించాం. గుర్తింపు పొందిన కార్మిక సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో సమావేశాలన్నీ పరిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి భరోసానిచ్చారు. ఇంకా యువత ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తాం బట్టి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం ఖాళీలన్నీ భర్తీ చేసి యువత ఆశలను ఆకాంక్షలను నెరవేరుస్తాం. గత ప్రభుత్వం సింగరేణిలో భావోద్వేగాలను రెచ్చగొట్టి రాజకీయ అవసరాలకు మాత్రమే కార్మికులను వాడుకుందని ఆరోపించారు. భరాసా ప్రభుత్వం కొనసాగి ఉంటే సింగరేణిలో ఉద్యోగాల సంఖ్యను నలభై రెండు వేల నుంచి ఐదు వేల మందికి కుదించేదని, ప్రస్తుతం ఆ ప్రమాదం లేదని తెలిపారు. ఇక మరొకరిని చూస్తే గురుకుల ఫలితాలు వెల్లడి. మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుపై న్యాయ వివాదం ముగియడంతో ఆ మేరకు ప్రభుత్వం మెమో జారీ చేయడంతో గురుకుల నియామక ప్రక్రియకు ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. దీంతో గురుకుల నియామక బోర్డులో అభ్యర్థుల పరీక్షల్లో సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితాలను బుధవారం ప్రకటించింది. సంక్షేమ గురుకులాల్లో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి గాను బోర్డు గత ఏడాది ఒకసారి తొమ్మిది తొమ్మిది నియామక ప్రకటనలు జారీ చేసింది. ఈ పోస్టుల కోసం దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. గత ఏడాది ఆగస్టులో నెల రోజుల పాటు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించిన బోర్డు వెనువెంటనే ప్రాథమిక తుదికీలను వెల్లడించింది. అప్పుడే ఫలితాలు వెల్లడించాలని భావించినప్పటికీ సమాంతర రిజర్వేషన్లపై న్యాయ వివాదాలు నెలకొన్న నేపథ్యంలో జాప్యం జరిగింది. ఈ వివాదాలు మంగళవారం ముగియడంతో జాబితాలను మెరిట్ జాబితాలను బోర్డు వెల్లడించింది. తొలుత సంక్షేమ గురుకుల సొసైటీ పరిధిలోని డిగ్రీ, జూనియర్ కళాశాలలు, పాఠశాలలోని లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు అర్హత సాధి అర్హత సాధించిన అభ్యర్థుల ధృవ ధృవీకరణ పత్రాల పరిశీలనకు వన్ is to two నిష్పత్తిలో జాబితాను ప్రకటించింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పీజీటీ పోస్టులకు గురువారం మెరిట్ జాబితా వెలువడే అవకాశం ఉంది. మరోవైపు వేగంగా ధృవకర ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు బోర్డు కార్యాచరణ సిద్ధం చేసింది. డెమో తరగతుల తర్వాత కొన్నిటికి లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్ల పోస్టుల ఫలితాలు వెల్లడించాలంటే డెమో తరగతులు పూర్తి చేయాల్సి ఉంది. ఈ తరగతులు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో పూర్తి చేయాలని బోర్డు నిర్ణయించింది. ఈ ప్రక్రియ వేగంగా మూడు రోజులు మూడు రోజుల్లోనే పూర్తి చేసేందుకు వీలుగా పదమూడు డెమో తరగతుల మూల్యాంకన బోర్డులను నియమించింది. ఈ నెల పదమూడు నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేసి ఈ నెల పద్నాలుగు అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయాలని బోర్డు భావిస్తుంది. ఇక చూడండి, బుధవారం హైదరాబాద్లో నిర్వహించిన సింగరేణి జాబ్ మేళాలో అపాయింట్మెంట్ లెటర్ అందజేస్తున్న C M Revanth, deputy C M Bhatti, M L A Vivek Venkataswamy. పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీస్ జాబ్స్, యుద్ధ ప్రాతిపదికన అన్ని విభాగాల్లో పోస్టుల భర్తీ, ముప్పై లక్షల మంది నిరుద్యోగులు పోటీ పరీక్షలకు రెడీ కావాలని సీఎం రేవంత్. ఆ నలుగురు ఉద్యోగాలు ఊడగొట్టినందుకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాదే. త్వరలోనే ఇంకో అరవై నాలుగు ఖాళీలతో గ్రూప్ వన్ నోటిఫికేషన్, రిక్రూట్మెంట్లో మరో రెండేండ్ల ఏజ్ రిలాక్సేషన్, సింగరేణి కార్మికులకు అండగా ఉంటామని హామీ. ఒక కుటుంబంలోని నలుగురు ఉద్యోగాలు మీరు ఊడగొడితే నాలుగు వందల నలభై ఒక్క మందికి ఇప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి. ఇది ఇంకా ఆగదు. వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టినందుకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యతను మా ప్రభుత్వం తీసుకుంది. వాళ్ళ ఉద్యోగాలు ఊడగొడితే మీ ఉద్యోగాలు మీ ఇంటికి నడుచుకుంటూ వస్తాయని నేను ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లే ఇప్పుడు చేస్తున్నాం. ఒక హెడ్లైన్, పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీస్ జాబ్స్. సో ఇది ఫ్రెండ్స్, త్వరలో గ్రూప్ వన్ నోటిఫికేషన్, అలాగే పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీస్ జాబ్స్ రిక్రూట్మెంట్, ముప్పై లక్షల మంది సిద్ధంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపినట్లుగా ప్రముఖ దినపత్రికలు ప్రచురించినట్టుగా మనం చూస్తున్నాం. Thank you friends. Please like, share and subscribe to my channel. Thank you very much.